ఇరవై ఒక్క స్థానాల్లో Janasena అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఒక రకంగా వీళ్ళ గెలుపు Pawan గెలుపు, అంటే Pawan గెలుపు కోసం వీళ్ళందరినీ గెలిపించాలి ఖచ్చితంగా. ఎందుకంటే Janasena ఏంటో ప్రూవ్ చేసుకోవాలి. రాష్ట్రంలో Pawan కళ్యాణ్ గారికి ఏ స్థాయిలో అభిమానం ఉంది, Janasena ను ఏ స్థాయిలో ప్రజలు ఆదరించారో తెలుసుకోవాలంటే ఈ ఇరవై ఒక్క స్థానాలు గెలిచేసుకుంటే ఫుల్ హ్యాపీ, ఆయన వంద శాతం సక్సెస్ అయినట్టే. లేదు ఒక స్థానం రెండు స్థానాల్లో గెలుచుకుంటారా, పది స్థానాలకు పరిమితం అవుతారా ఏంటనే దాన్ని బట్టి ఉంటుంది Janasena కు ఆదరణ ఎంత ఉంది అనేది. వచ్చిన ఓటు బ్యాంక్ కూడా పర్సంటేజ్ కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అయితే దీనికోసం చాలామంది శ్రమిస్తున్నారు ఈసారి గతంతో పోలిస్తుంటే. Pawan కళ్యాణ్కి సినిమా ఇండస్ట్రీ కూడా ఒక రకంగా ఫుల్ సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే తాజాగా Pawan కళ్యాణ్ గారికి సంబంధించి Janasena అభ్యర్థులు ఎక్కడున్నారో అక్కడ చాలా వరకు సినీ రంగం కూడా ముందుకొచ్చి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. తాజాగా ఒక భారీ నిర్మాత ఆయనకు మద్దతుగా నిలిచారు. ఆ మధ్య Janasena లో చేరారు ఆయన, చాలా పెద్ద ప్రొడ్యూసరు. Janasena గెలవాలని చెప్పి ఆ పార్టీలో చురుగ్గా కూడా ఉన్నారు. నిడదవోలు Janasena కు సంబంధించిన కందుల దుర్గేష్ ఎవరైతే ఉన్నారో ఆయన పోటీ చేస్తున్న నేపథ్యంలో ఆయనకు మద్దతుగా బీవీఎస్ఎన్ ప్రసాద్ ప్రొడ్యూసర్ ఆయన రంగంలో దిగారు. బీవీఎస్ఎన్ ప్రసాద్ ఉండ్రాజవరం సొంత ప్రాంతం అన్నమాట. ఈ నేపథ్యంలో ఆయనకి Pawan అంటే చాలా ఇష్టం. రాజకీయాల్లో ఆయన రాణించాలి అని కూడా గట్టిగా కోరుకుంటున్నారు. నిజానికి సినీ రంగం నుంచి పవర్ స్టార్ Pawan కళ్యాణ్కి భారీగానే మద్దతు వస్తోంది. కానీ వాళ్ళ మద్దతు ఎంతవరకు గ్రౌండ్ లెవెల్లో ఓటర్లను ఆకట్టుకుంటుంది అనేది ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే ఇక్కడ టీడీపీ మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు కూడా కూటమి ఉమ్మడి అభ్యర్థి కందుల దుర్గేష్ కలిసి ఇద్దరు కలిసి ఇంటింటే ప్రచారం చేస్తున్నారు, జోరు పెంచారు, జనాలకి దగ్గర అవుతున్నారని చెప్పాలి. ఒక రకంగా తెలుగుదేశం పార్టీ కూడా ఒక బాధ్యతగా తీసుకుంది చాలా చోట్ల Janasena అభ్యర్థులు ఉన్న చోట్ల వాళ్ళని గెలిపించాలి అనేది. ఎందుకంటే అది Chandrababu నాయుడు గారి ఆదేశం కానివ్వండి, లేదంటే కూటమి పొత్తు ధర్మం కానివ్వండి, ఏదేమైనా. సో ఇదంతా ఎంతవరకు Pawan కళ్యాణ్ గారికి కలిసి వస్తుంది అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.